జిల్లా నాయకులందరూ, అబ్జర్వర్స్ అందరూ, అదే విధంగా ప్రభాకర్ చౌదరి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు అందరూ కూడా ఇక్కడికి రావడము, ఆళ్లగడ్డలో పెట్టే ఈ సభని భారీగా చేయాలని చెప్పి మేమందరం కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. కేవలం ఆళ్లగడ్డనే కాకుండా మిగతా తాలూకాల నుంచి ఎంతమందిని తీసుకురావాలో, ఎట్లా మొబిలైజేషన్ చేయాలనేది కూడా మాట్లాడుకోవడం జరిగింది. ఇందాక పెద్దలు చెప్పినట్టుగా కూడా ఈరోజు ఆ నంద్యాల ప్రాంతంలో ఏదైతే సార్ని అరెస్ట్ చేయడం జరిగిందో, మళ్ళీ అదే మేము గతంలో కూడా చెప్పినాము, జగన్మోహన్ రెడ్డి గారి పతనం కూడా నంద్యాల నుంచే మొదలవడం జరుగుతుంది. ఈరోజు ప్రజలందరూ, కార్యకర్తలు భారీ స్థాయిలో ఇక్కడికి రావడమే నిజంగంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక భయం అనేది, ఆ కుర్చీ కదలడం అనేది ఈ నంద్యాల సభ నుంచే, ఆళ్లగడ్డ సభ నుంచే జరుగుతుందని మేమందరం కూడా నమ్ముతున్నాము. 25 సంవత్సరాల తర్వాత ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి మేము స్వాగతం పలుకుతున్నాము. ఆళ్లగడ్డలో 25 సంవత్సరాల తర్వాత ఈరోజు భారీ సభని ఏర్పాటు చేయడం జరుగుతుంది. తప్పకుండా ఆళ్లగడ్డ ప్రజలు ఎప్పుడెప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రాం ఉంటుందని కొన్ని సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాము. ఈరోజు ఆయన రావడము చాలా పెద్ద స్థాయిలో ఇదంతా కూడా సక్సెస్ చేస్తారు. మేమే కాకుండా జిల్లా నాయకులు అందరూ కూడా సక్సెస్ చేస్తారని చెప్పి కూడా కోరుకుంటున్నాము.